హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉగ్రవాదులు కాల్పులు, బస్సు పైన పది మంది మృతి, మిగతా వారి పరిస్థితి దారుణం. ఆ వివరాలు అనేది వీడియోలో తెలిసి చూద్దామండి. వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఇక్కడ పిక్చర్లో చూసుకోవచ్చండి మనం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. యాత్రికులపైన బస్సుపై కాల్పులు అయితే తెగబడ్డారు. దీంతో బస్సు అదుపు తప్పి లోయలో పడింది. ఈ ప్రమాదంలో పది మంది చనిపోయారు, పలువురికి గాయాలయ్యాయి. ఈ ఘటన రియాసి జిల్లాలో జరిగింది. శివకోడ ఆలయాన్ని సందర్శించేందుకు పలువురు యాత్రికులు బస్సులో వెళ్ళారు. అక్కడి నుంచి కత్రాకు వస్తున్న సమయంలో ఉగ్రవాదులు కాల్పులు చేపట్టారు. దీంతో బస్సు అదుపు తప్పి లోయలో పడింది. బస్సు పూర్తిగా ధ్వంసం కాగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఆర్మీ, పారామిలిటరీ బలగాలు సహాయక చర్యలు చేపట్టారు. పుంచ్, రాజౌరి, రియాసీలో ఎగువ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదులే కాల్పులకు బరి తెగించినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఇక ఈ విషయాలకు సంబంధించి ఎంతమందికి ప్రమాదం జరిగింది ఏందనేది ఇంకా వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉంది.